అలాగే నెక్స్ట్ నెక్స్ట్ అవార్డు అందుకోవాల్సిందిగా రితికా ఫౌండేషన్ ప్రెజెంటింగ్ సామాజిక సేవా పురస్కారం రెండు వేల ఇరవై ఐదు గాను గురుగారు Sri baala tripura sundari పీఠం హైదరాబాద్ పొన్నూరు నుంచి Kolluru Srinivas Sharma గారిని అవార్డు అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. కంగ్రాచులేషన్స్ అండి శ్రీనివాస్ శర్మ గారు.
ప్రణవ ప్రణవాకారం దేహములయకాహ్వానం భంగిమ అభినయ రూపం నేత్రము రససారం శంకరహితైరాస్యం పంచమవేదం ఆనందమే అందిన నాదం అంతేలేని శివనాట్యం. బ్రహ్మ సృష్టిలో ఆలోచన జరగగ భరత వేదమై కీర్తి వెలుగగ లోక శాంతికై జననముందెను ఈ నటనం. తనలో తన నూతన ఉద్భవం కలిగేలా ఆత్మకు ఘర్షణం జరిగింది సాగేది ప్రతి నిమిషం. మసిమన్నున దాగిన కుందనం మరిగాగే జ్వాలతో ఉజ్వలం మదిలోనో మథనం నిత్యం తెలిపెను గమ్యం. గుండెలోని ఆశే కొలిపిన జన ప్రయాణం ఇక సాధనే జీవితం శోధకే మోక్షం. అది శాశ్వతం, అది శాశ్వతం, అది శాశ్వతం. జ్ఞానం శాశ్వతం, శాంతి శాశ్వతం, ప్రేమ శాశ్వతం, స్వేచ్ఛ శాశ్వతం, ఆత్మ శాశ్వతం, ముక్తి శాశ్వతం.
Thank you so much Gagana. Sir గట్టిగా చప్పట్లు కొడదామా గగన కోసం. అలాగే నెక్స్ట్ మన గెస్ట్ని అవార్డ్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నామండి.
సరస్వతి లేని రసము రుచి లేని భోజనం లాంటిది. ఈ అవార్డులు ఇవన్నీ ఏంటంటే మనకి ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని ఇస్తాయి. రిషికా ఫౌండేషన్ వాళ్ళు చేస్తున్నటువంటి కృషికి ఆనందంతో మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి నిత్య పాపం కాళ్ళు ఇబ్బంది పడుతూ, శారీరక ఇబ్బంది పడుతూ కూడా ఎన్నోసార్లు మాకు అన్నదానాలకి అక్కడికి వచ్చి మాకు సహాయించింది. అటువంటి సహాయం అందరికీ అందిస్తున్న రీతిగా వెంటనే కోలుకోవాలని చెప్పి ఆవిడికి ఆ భగవంతుడి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ రితికా ఫౌండేషన్ వాళ్ళు ఇస్తున్న ఉత్సాహానికి, ఆ చిన్నపిల్లలు చేస్తున్న నృత్యానికి కూడా ఆనందముగ్ధులు ఆ సరస్వతి కటాక్షానికి ప్రణమిల్లుతూ నమస్కారం. అందరికీ కూడా చెప్తున్నది ఏంటంటే, కళ అనేటువంటిది పదహారు కళలు పూర్తయిన చంద్రుడు లాంటిది. అటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ సా రసవతి, రసం లేనటువంటి కళ ఉండకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ రసం ఎప్పుడు అందుతుంది అంటే ఇలాంటి రితికా ఫౌండేషన్ వాళ్ళు కానీ, నిత్య లాంటి వాళ్ళు కానీ ఉన్నప్పుడు మాత్రమే అందుతుంది, ఆ గుర్తింపు వస్తుంది. అలాగే బాలాత్రి పీఠంలో జరిగిన అన్నదానాలు అందరికీ కూడా చేయిస్తున్న ఎన్నోసార్లు సహకరించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. అలాగే మా టీం అందరూ కూడా చక్కగా అందరూ సహకరిస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. అందరికీ కూడా స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. జై బాల, జై గురుదేవ్.